పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలంలోని లేబర్ ఆఫీసర్ ఏఎల్ఓ హేమలత భవన నిర్మాణ కార్మికుల విషయంలో చిన్న చూపు చూస్తూ, లేబర్స్కి రావలసిన బెనిఫిట్ విషయంలో కావచ్చు, బెనిఫిట్స్ అనేది ఆన్లైన్ ద్వారా చేసినప్పటికీ కూడా మరి ఇంటికి పంపించి దాన్ని రిజెక్ట్ చేయడం అనేది చాలా బాధాకరం అని అన్నారు. లేబర్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయాలని లేబర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు బొంకూరు కైలాసం అధికారులను కోరారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లాలో వివిధ మండలాల నుండి ఎంతోమంది కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు పనిచేసే వాళ్ళు ఉన్నారు. రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు ఉన్నారు. దానికి వాళ్ళ పిల్లలకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా లేబర్ ఆఫీసర్ ద్వారా, మన బోర్డు ద్వారా వాళ్ళకు రావడం జరుగుతుంది. ఇప్పుడు గత సంవత్సరం నుండి లేబర్ కార్డులు కానీ, రావాల్సిన బెనిఫిట్స్ కానీ ఏవి కూడా ఇక్కడ మా పెద్దపల్లి లేబర్ ఆఫీస్ నుండి అవి అప్రూవల్ కావడం లేదు. ఆన్లైన్ చేయించినా కానీ ఆన్లైన్ చేసిన వాటిని కూడా రిజెక్ట్ చేసి మళ్ళీ కూడా ఎవరైతే బెనిఫిషియర్ ఉన్నాడో వాళ్ళకే మళ్ళీ వాళ్ళ ఇంటికి కూడా పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది ఏఎల్ఓ హేమలత మేడం గారు. ఎందుకంటే ఇది అంటే మేము ఒక కార్మిక సంఘ న్యాయపరంగా మేము దీన్ని ఏ దృష్టితో చూడాలో మాకు అర్థమైతలేదు. ఎందుకంటే ఇది వరకు ఏ లేబర్ ఆఫీసర్ కూడా రిజెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి పోస్ట్ ద్వారా పంపించిన లేబర్ ఆఫీసర్ లేరు. ఏం చేయాలి లేబర్ ఆఫీసర్ అంటే కనీసము లేబర్లకు గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్స్ ఇప్పించేందుకు ఉండాలి. దాంట్లో చిన్న చిన్న కారణాల వల్ల అవన్నిటిని రిజెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళకు పంపించి మళ్ళీ వాళ్ళు బోర్డుకు పోమని లేదా సంబంధిత పై ఆఫీసర్ దగ్గరికి పోమని మా సంఘ నాయకులందరినీ కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇది ఎంతో మంది కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా సంవత్సరం అయినా కానీ మేము లేబర్ ఆఫీస్ కాడికి పోవడం జరుగుతలేదు. ఎందుకంటే మేము లేబర్ ఆఫీస్ పోయినా కానీ మా మీద కూడా గొడవలు చేసి మా మీద కూడా కేసులు పెట్టే పరిస్థితికి దిగజారిపోయింది లేబర్ ఆఫీసు. కనుక వెంటనే ఇక్కడ నుంచి లేబర్ ఆఫీస్ హేమలత గారిని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి. అప్పుడైతే తప్ప పెద్దపల్లి జిల్లా కార్మికుల పక్షాన న్యాయంగా జరగదు. ఆమె వివిధ మండలాల వారిగా కొంతమందిని అక్కడి నుంచి ఒక ఆధార్ కార్డులు చేపించే దారిగా కొంతమంది దళారులను పెట్టుకొని కొన్ని మీ సేవలు అటాచ్మెంట్ చేసుకొని ఆ మీ సేవలు మాత్రమే ఆన్లైన్ చేస్తే తప్ప అది అప్రూవల్ ఇవ్వడం లేదు. ఎందుకంటే మీ సేవలలో డబ్బులు తీసుకుని ఎన్ని డబ్బులు తీసుకుంటారో మాకు తెలుసు. అయినా ఎవరి బతుకులు వాళ్ళే, మేము అనేది అది అనడం లేదు. కానీ బ్యాంకు ద్వారా 110 రూపాయలు ఛానల్ కట్టాలని మీరు మేడం గారు మొన్న స్టేట్మెంట్ ఒకటి ఇచ్చింది, 110 రూపాయలకు ఏ ఒక్కరు కూడా ఆన్లైన్ చేయరు, అది జరుగుతలేదు. కనుక ఇవన్నీ మా మీద ఒక సంఘ నాయకుల మీద దుమ్మెత్తి పోయడానికి మన హేమలత గారు మా మీద ఒక కక్షపూరితంగా మా మీద చాలా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కనుక వెంటనే హేమలత గారు లేబర్ ఆఫీసర్ గారిని వెంటనే ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే తప్ప మన జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న భవన నిర్మాణ కార్మికులు కూడా ఏ ఒక్కరు కూడా దాని రావాల్సిన బెనిఫిట్స్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మేము కూడా ఇక ముందు కూడా మేము మళ్ళీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. నిన్నటికి నిన్న కూడా మేము డీసీఎల్ గారికి కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగానే స్పందించి వెంటనే దానిపై చర్య తీసుకున్నామని చెప్పిండ్రు. అయినా కానీ మాకైతే నమ్మకం లేదు. అయినా కానీ మేము మళ్ళీ ముందుకు వెళ్తాము. ఒకవేళ ట్రాన్స్ఫర్ చేస్తే మంచిదే, కానీ ట్రాన్స్ఫర్ చేయకపోతే మాత్రం మేము మాత్రం ఖచ్చితంగా పెద్దపల్లి జిల్లాలో ఏదో ఒక రోజు నిరాహార దీక్ష మాత్రం ఖచ్చితంగా కూర్చుంటాం. జై భీమ్.